పసుపు కుంకుమలు చేజారితే అరిష్టమా అని మనసులో చాలామందికి సందేహం ఉంటుంది. ఎప్పుడైనా కుంకుమ చేయి జారి కింద పడితే అది అపశకునం అనుకోవడం ఒక మానసిక బలహీనత మాత్రమే. భూదేవికి బొట్టు పెట్టామని భావిస్తే సరిపోతుంది. దేవాలయాల్లో పసుపు కుంకుమలతో మెట్ల పూజలు చేస్తుంటారు భక్తులు. అందరూ నడిచే మెట్ల దారి మీదే పసుపు కుంకుమను పెట్టడం చూస్తుంటాం. దానిని పుణ్యకార్యంగా భావిస్తారు. పసుపు కుంకుమ కింద పడినంత మాత్రాన కీడు జరుగుతుందని భయపడాల్సిన అవసరం లేదు. ఇక పూజా సమయంలో పసుపు కుంకుమ చేయి జారి నేలపై పడితే అది పొరపాటుగా జరిగిన పని అంతే. అది ఏదో అశుభాన్ని సూచిస్తుందని అనుకోవలసిన అవసరం లేదు. ఏ వస్తువు చేజారినా ఆ వస్తువు నేలపాలవుతుంది. పసుపు కుంకుమలైనా అంతే. అది దేనికో సంకేతం అనుకోవడం శాస్త్రీయం కాదు. సాధారణంగా ఐదోతనానికి పసుపు కుంకుమలను ప్రతీకగా భావిస్తారు. ఈ కారణంగా అవి చేజారితే అరిష్టమనే నమ్మకం ప్రచారంలోకి వచ్చింది. అంతే తప్ప పసుపు కుంకుమలు చేజారి నేలపై పడటం ఏమాత్రం అరిష్టం కాదు.